క్రీడాకారులకు శారీరక వ్యాయామం, స్వయం రక్షణలో శిక్షణతో పాటు సేవాగుణం నేర్పించాలనే లక్ష్యంతో స్క్వేర్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని స్క్వై అకాడమీ నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ ఆదినారాయణ తెలిపారు. నెల్లూరు పొదలకూరు రోడ్లోని అకాడమీ కార్యాలయంలో నిర్వహిస్తున్న 21 రోజుల పాటు చేస్తున్న దీక్షా సేవా కార్యక్రమాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తమకు అన్ని విధాలా సహకరిస్తున్న 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో రావూరి వెంకట్, మిరాకిల్ మీరా, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో నేను స్క్వై మార్షల్ ఆర్ట్స్ నెల్లూరు జిల్లా సెక్రటరీ, జనరల్ సెక్రటరీ. అయితే మేము స్క్వై మార్షల్ ఆర్ట్స్తో పిల్లలందరికీ కూడా నేర్పించి వాళ్ళకు ఒక మంచి లైఫ్ నిచ్చేటటువంటి సర్టిఫికేట్స్ని ఇవ్వడం అండ్ వాళ్ళు ఫిజికల్లీ, మెంటల్లీ వాళ్ళకి మేము హెల్ప్ చేయడం అనేది మేము చేస్తున్నాము. అందులో మేము ఇప్పుడు ఇది రెగ్యులర్గా జరుగుతుంది. మా ట్రైనింగ్ క్యాంప్ అనేది జరుగుతుంది, రెగ్యులర్గా ఇయర్లీ వైజ్ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ మాకు కరాటే, యోగా అండ్ నాంచక్, కర్రసాము, స్క్వై మార్షల్ ఆర్ట్స్ అండ్ కత్తి యుద్ధం ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఇది నిప్పో ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్, పొదలకూరు రోడ్, సంజయ్ గాంధీ నగర్, ఇక్కడ మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది. సో అయితే ఇప్పుడు సమ్మర్ క్యాంప్లో ఇవన్నీ కూడా ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా నేర్పించడం జరుగుతుంది పిల్లలకి ముఖ్యంగా. అండ్ 5 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు వాళ్ళకి అందరూ కూడా ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది. అయితే మేము మార్షల్ ఆర్ట్స్తో పాటు అండ్ అన్నదానం కూడా మేము చేయడం అనేది జరుగుతుంది. సో ఇది 21 రోజు అన్నదాన కార్యక్రమం అనేది మేము చేస్తున్నాము. ఈ మా యొక్క మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ నందు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని 21 రోజులు అనేది ఒక దీక్షలాగా మేము చేస్తున్నాము. అయితే మేము నేర్పిస్తున్నటువంటి ఈ మార్షల్ ఆర్ట్స్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి అండ్ మార్షల్ ఆర్ట్స్ కొట్టడమే కాదు, and means defence and offence చేయడమే కాదు, అండ్ ఫిజికల్లీ, మెంటల్లీ వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోవడంతో పాటు అండ్ ఇటువంటి దయ, మానవత్వం కలిగినటువంటి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మేం చేస్తూ మాతో పాటు పిల్లలు కూడా నేర్పించాలి, వాళ్ళతో చేయించాలన్న ఉద్దేశంతో అండ్ పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చేయడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మాకు హానరబుల్ ప్రెసిడెంట్గా అమరావతి కృష్ణారెడ్డి గారు, 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా మాకున్నటువంటి స్క్వై మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా ఓకే సార్, ఇది బాగా చేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈరోజు ముఖ్యంగా మా యొక్క అన్నదాన కార్యక్రమంలో ఇది అంటే 21 రోజు దీక్ష అని అనుకున్నాను, అందులో ఈరోజు 17వ రోజుకి వచ్చింది. సో కాబట్టి 17వ రోజున ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా మా పిల్లల యొక్క స్క్వై మార్షల్ ఆర్ట్స్ సంబంధించిన పిల్లల యొక్క కార్యక్రమం వాళ్ళ యొక్క విన్యాసాలు కూడా కొన్నింటిని వీడియో ద్వారా చూపించడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా మేము ఇటువంటి సేవా కార్యక్రమాలని చేసుకుంటూ అండ్ నలుగురికి మంచి చేయాలనేదే ఉద్దేశం. అదేవిధంగా 10 మంది పిల్లలకి ఇంకొంచెం బాగా ఇటువంటి స్పోర్ట్స్లో అండ్ మంచి సర్టిఫికేట్స్ ఇవ్వడం అండ్ వాళ్ళని ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళని బాగా తయారు చేయడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ముఖ్యంగా నేను అమరావతి కృష్ణారెడ్డి గారికి thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా 25 కళా సంఘాల కన్వీనర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నారు. అయితే అదేవిధంగా మన నెల్లూరు సినిమా రంగానికి సంబంధించినటువంటి సినిమా ఆర్టిస్టులు అయినటువంటి అండ్ మన అందరూ కూడా రావూరు వెంకట్ సారు, అదేవిధంగా sir
miracle Meera Meera
miracle Meera, next sir Shabbir. So వీళ్ళు ఈరోజు మన యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. వీళ్ళే కాదు, ఇంకా కొంతమంది మా అసోసియేషన్ తరపున కృష్ణ గారు, అదేవిధంగా విజయలక్ష్మి మేడం గారు అండ్ ఈ విధంగా మాకు సపోర్ట్ చేసినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మిరాకిల్ మీరా అంటారు. కామెడీ మహారాజ్ అనే యూట్యూబ్ ఛానల్ నేను రన్ చేస్తున్నాను గత 2 ఇయర్స్ నుంచి. ఆదినారాయణ సారు మాకు చిరకాల మిత్రుడు. ఆయన ఈ మార్షల్ ఆర్ట్సే కాకుండా ఇలా సేవా కార్యక్రమాలు చేయడం కూడా మమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఆకర్షించింది. అందుకని ఒకరోజు కార్యక్రమంలో పాల్గొందాము, అతన్ని అప్రిషియేట్ చేద్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను చాలా చాలా అతనికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని చెప్పేసి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఆయన మీద ఎల్లకాలం ఉండి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేసి 10 మందిలో ప్రశంసలు అందుకోవాలని చెప్పేసి ఆయన యొక్క భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
నమస్తే అండి, నా పేరు రావూరు వెంకట్. నేను ఆదినారాయణ సార్ మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఆదినారాయణ సార్ నెల్లూరు బ్రూస్లీగా బిరుదాంకితులు. వారు చేస్తున్న ఈ మంచి కార్యక్రమం 21 రోజు దీక్ష చేపట్టి ఇటువంటి మంచి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. మేము కూడా పాలు పంచుకోవాలని ఇవాళ రావడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆదినారాయణ గారికి ఆల్ the best చెప్తున్నాం సార్. ఓకే.
అందరికీ నమస్కారం. మా సారు అందరికీ పేదవాళ్ళకి అన్నదానం కూడా హెల్ప్ చేస్తున్నాడు. పాప వాళ్ళకి బాబు వాళ్ళకి కూడా అంతా హెల్ప్ చేస్తున్నాడు. Sir thanks sir.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.